ఇప్పుడే అందిన వార్త, ప్రభు దీపావళి కానుకగా ప్రభుత్వ ఉద్యోగులకు రెండు డిఏలు విడుదల. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా మీ సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం రైల్వే ఉద్యోగుల కోసం ఇప్పటికే పద్దెనిమిది వందల అరవై ఆరు కోట్లను da కింద విడుదల చేసిన సంగతి తెలిసిందే. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు పెండింగ్లో ఉన్న డిఏల కోసం వేచి చూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు డిఏలు పెండింగ్లో ఉండగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు డిఏలు పెండింగ్లో ఉన్నట్లు తెలుస్తుంది. మరి ఈ దీపావళి కానుకగా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు డిఏలు కల్పించినట్లయితే దీపావళి పండుగ చాలా బాగా వెళ్తుందని ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. దానికి అనుగుణంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా డిఏల పెంపు పైన కమిటీలను విధించిన సంగతి తెలిసిందే. అయితే ఈ డిఏలు కూడా దీపావళికి అనుగుణంగా పెంచాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు వెళ్తున్నట్లు సమాచారం. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్షల కుటుంబాలకు ఈ డిఏల పెంపు అనేది ఊరటనిస్తుందని చెప్పుకోవచ్చు.